Welcome to Today News.
Nellore rural నియోజకవర్గ పరిధిలోని పన్నెండవ డివిజన్ ధనలక్ష్మీపురంకు చెందిన కుడుముల నాగేశ్వరరావు గౌడ్ నేడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. చంద్రబాబు నాయుడు గారి వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు.
ధనలక్ష్మీపురం పన్నెండు డివిజన్ మీడియా మిత్రులకి, నా శ్రేయోభిలాషులకి నేను మనస్ఫూర్తిగా ఈరోజు మాటిస్తున్నాను. పార్టీకి ఎంతో సేవ చేస్తానని ఇట్లు మీ సభామూలకంగా నేను మాటిస్తున్నాను. ఇటు శ్రేయోభిలాషుల పట్ల మీ అందరి ముందు నేను ఈరోజు దీన్ని తెలపడం జరిగింది. రానున్న రోజుల్లో పార్టీకి మంచి సేవలు అందిస్తానని కోరుకుంటున్నాను. ఇట్లు నాగేశ్వర గౌడ్ చెప్పే ఇప్పుడే చెప్పాను. మన ఎమ్మెల్యే గారు గిరిధర్ రెడ్డి, మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారిని ఇప్పుడు టీడీపీ తరఫున ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇప్పుడు టీడీపీ తరఫున రాబోయే రోజుల్లో ఆయనకి సంబంధించినంతవరకు మేము మా వంతు ఫుల్ మెజార్టీతో రూరల్ నియోజకవర్గంలో ఆయన్ని అత్యధికమైన మెజా మెజార్టీ తీసుకొచ్చి మా వంతు మేము సాయం చేస్తామని, మా వంతు ఆయనకి ఎంత సాయం చేయాలనో ఎంత సపోర్ట్ చేయాలనో మా మిత్రులను కలుపుకుంటూ ఈ రూరల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి మా సంబంధించినంతవరకు మా శక్తి మేరకు మించి ఆయన్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ ఇట్లు చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో సీట్లతో సీఎంగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు ముఖ్యమైన తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు దాకా టీడీపీలో కొనసాగడం జరిగింది. మేము మా కుటుంబ సభ్యులు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రమోహన్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ సర్వేపల్లి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. ఆయన ఆ టైంలో గెలవడం జరిగింది. ఆ నుంచి ఆయనతోనే రెండు వేల నాలుగు దాకా కొనసాగాము మేము. రెండు వేల ఒకటిలో ఎంపీటీసీగా గుల్లపాలెం వాలేటిపాడు అనే రెండు పంచాయతీ మీద మేము పోటీ చేయడం జరిగింది. ఆ టైంలో రెండు వేల నాలుగు దాకా ఆయన సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు రూరల్లో ఉండడం వల్ల ఆయన సర్వేపల్లి ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. రెండు వేల నాలుగులో విడిపోయిన తర్వాత ఆయన సర్వేపల్లికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా కొన్ని మాకు సంబంధించిన పనుల వల్ల మా పనులు మనసులో దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు దాకా మేము కూడా పార్టీలకు కొంచెం దూరంగానే ఉన్నాం, టీడీపీకి కూడా. తర్వాత రెండు వేల పద్నాలుగులో మన ఎమ్మెల్యే ప్రజెంట్ సీతారెడ్డి గారు రెండు వేల పద్నాలుగు వైఎస్ఆర్లో ఆయన రావడం జరిగింది. ఆయన మన ప్రజల పట్ల అయితేనేమి, కార్యకర్త పట్ల అయితేనేమి, ఆయన అనుచరుల పట్ల అయితేనేమి, ఆయన కుటుంబ సభ్యుల పట్ల అయితేనేమి ఆయన ఆయన దృష్టిలో పెట్టుకొని అందరితో ఆయన కొనసాగించినటువంటి దాన్ని మనకి వాతావరణం చూసి నాయకుడిగా ఈయనైతే మనకి చాలా గొప్ప నాయకుడిగా ఉన్నాడు, మనం ఇక పైన కూడా వీళ్ళతో మళ్ళీ కొనసాగవచ్చని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా వైఎస్ఆర్సీపీలో వాళ్ళ అడుగుదలలో నడవడం జరిగింది. తర్వాత వాళ్ళు టీడీపీలోకి వెళ్ళిన తర్వాత మేము కూడా ఇంకా మేము ఏదైతే టీడీపీలో పాతగా ఉన్నామో అది మళ్ళీ వీళ్ళ ఇదిలో వాళ్ళ ద్వారా రావడం మాకు ఇంకా చాలా ఆనందంగా సంతోషంగా ముందుకు పోవాలని కోరికతో ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు పెంచుకోనికి రావడం జరిగింది. ఆయన దగ్గరికి మన మన కోటంరెడ్డి బ్రదర్స్ అయినటువంటి గిరిధర్ రెడ్డిని తీసుకెళ్ళి ఆయన నన్ను తీసుకెళ్ళి అక్కడ చంద్రబాబు నాయుడు సమక్షంలో నాకు కండవ వేయించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం అయితేనేమి, గతంలో ఇకపైన ఆయన చేయబోయే కార్యక్రమం అయితేనేమి, ఆయన చెప్పినటువంటి విధానం ఇంకా కూడా బాగా నచ్చింది. ఈరోజు ప్రజెంటు మన రూరల్ ఎమ్మెల్యే గారు సీతారెడ్డి గారు, వాళ్ళ సోదరులు గిరిధర్ రెడ్డి గారు, వాళ్ళు ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ముందుకు పోవడం ఇంకా చాలా నచ్చింది. అందుకని వాళ్ళ జడుజాలు నడవాలని, వాళ్ళతో కొనసాగాలని, ఈ పార్టీలో నా వంతు సేవ అందించాలని, నా కుటుంబ సభ్యులైతేనేమి, నా శ్రేయోభిలాషులైతేనేమి, నాకు సంబంధించినటువంటి గ్రామస్తులైతేనేమి, నాకు ఒక నాలుగు గ్రామాలు పుల్లపాళెం, వలేటిపాడు, పండు డివిజన్, తర్వాత కాకుపల్లి, మాతరాజుగూడూరు, ఇక్కడ మా బంధువర్గం అయితేనేమి, మా శ్రేయోభిలాషులు అయితేనేమి, మా మిత్రులు అయితేనేమి, పార్టీ సభ్యులు అయితేనేమి బలంగా మాకు వాళ్ళ సపోర్ట్ని అందిస్తారని, వాళ్ళతో నేను కలిసి ముందుకు పోవాలని రూరల్ ఆఫీస్కి సంబంధించి సీతారెడ్డి గారు వాళ్ళ బ్రదర్స్ గిరిధర్ రెడ్డి గారితో కలిసి ఈ పార్టీలో ముందుకు పోవాలని, ఈ పార్టీలో రాబోయే రోజుల్లో వాళ్ళు మంచి మెజార్టీతో గెలుపొందాలని, చంద్రబాబు నాయుడు గారు అత్యధికమైనటువంటి సీట్లతో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచి ఆయన సీఎం అవ్వాలని, ఆయన సీఎం అయిన తర్వాత ఇంకా ఎన్నో ఆయన మంచి కార్యక్రమాలు ప్రజలకు అందిస్తాడని, రూరల్ ఆఫీస్ నుంచి కోటం మన బ్రదర్స్ అందిస్తారని కోరుకుంటూ మేము ఆ పార్టీలో వాళ్ళు ఉన్నన్ని రోజులు మేము ఉన్న రోజులు ఆ పార్టీలో కొనసాగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను రానున్న రోజుల్లో నేను కూడా నా వంతు సాయం ఎంత చేయాలనో నాకు మేరకు మించి కష్టపడి పార్టీకి నా సహోదరులైనటువంటి నా శ్రేయోభిలాషులతో కలిసి అడుగులు వేసుకుంటూ వాళ్ళ వెనక నుండి వాళ్ళ అడుగులు వేసుకుని ముందుకెళ్తూ ఆ పార్టీ సేవలు అందిస్తానని కోరుకుంటున్నాను. గతంలో మేము ధనలక్ష్మీపురం గ్రామంలో రెండు వేల మూడులో పైలట్ ప్రాజెక్ట్ అనేది టీడీపీ టైంలో వాటర్ గ్రౌండ్ వాటర్ తగ్గినప్పుడు దాన్ని కూడా మేము మా పేరుతో ఆ దాన్ని తీసుకొని ఆ ట్యాంక్ని పైలట్ ప్రాజెక్ట్ని కట్టి పూర్తి చేయడం కూడా జరిగింది రెండు వేల మూడులో. అట్ట ఆ విధంగా మేము పార్టీతో కొనసాగుతూనే ఉన్నాం. మాకు ఈరోజు కూడా గత తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు దాకా టీడీపీ అంటే మాకు అది ఒక పిచ్చి, ఆ పార్టీలో కొనసాగాలని. ఇకపైన కూడా కొనసాగుతున్నాం, కొనసాగ కొనసాగాలని కొనసాగుతున్నాం, కొనసాగదానికే మేము ముందుకు వెళ్తున్నాం. తర్వాత ఇకపైన మేమెన్నో కొన్ని మా వంతు కొన్ని కొన్ని చిన్న చిన్న సామాజిక సేవలు కూడా చేయడం జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. ఇకపైన కూడా మా శక్తి మేరకు మేము ఆ సేవలు అందిస్తామని.